Hi friends, welcome to Maa Village Show atoz. మరి ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చిన చూస్తా చూడండి. చూసిరు కదా, ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. అరే మీరు గప్పాలాక గప్పాలైతే నాకు ఏమర్థమవుతుందిరా. అయ్యో మా వాళ్ళకి బాగా తెలుసు, చెప్పుర్రా.
Hi friends, welcome to Maa Village Show atoz.
నాకు చెప్పమని చెప్పలేరా?
మరి ఇంకేం చెప్పాలి? ఇది ఎక్కడ అట్లంటున్నా.
దీని గురించి చెప్పుర్రు, ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఏంది కథ?
ఇది మన గంగార, కరీంనగర్ డిస్టిక్ గంగార మండలం మధురనగర్లో ఉంటుంది. జగిత్యాల పోయే తొవ్వ.
నీకే విధంగా నవ్వుకుంటున్నావు, చెప్పురా.
బంద్ చేయాలి.
వాడు అట్లా నవ్వుతుండు. ఏ నేను బంద్ అయ్యా, లాగానేది లాగా ఉండాలి, మనం ఏం చేసింది మొత్తం తెలవాలి. ఏమైందిరా చెప్పురా,
చెప్పురా తమ్మా.
చెప్తున్నావు కదా
మొత్తం మంచి క్లారిటీ చెప్పురా. ఎందుకురా తెలుగులోను కూడా తెలవాలి, చెప్పురు మంచి క్లారిటీ. ఇప్పుడు ఎండ బాగా కొడుతుంది.
ఘోరంగా కొడుతుంది. ఇది అయిపోయింది, తీసేయి, అడిగి పెడదాం.
ఏ చెప్పు బా, నువ్వు చెప్పురా.
మంచి ఇటు
నేనే చెప్పుడు బావా, చెప్పని చెప్ప.
ఇదేంది మధురా నగర్ అంట, గంగధార.
ఫస్ట్
ఏ లేదు, నేను ఇటు నుంచి అది తిట్టినే ఇట్నే ఉండాలి.
ఇది మన కరీంనగర్ డిస్టిక్ గంగారం మండలంలోని మధురనగర్లో ఏరియాలో ఉంటుంది. ఇది శరణమయ్యప్ప మందిరం. ఇది జగిత్యాల పోయే తొవ్వలో నాకు తెలిసి ఎగ్జాక్ట్లీ చౌరస్తా నుంచి వెళ్ళి 500 మీటర్స్లో ఉంటుంది ఇది. ఇదైతే ప్రజెంట్ అయితే ఇక్కడ ఇది
సరే మా వాళ్ళు అటు ఇటు చెప్పారు కానీ మొత్తానికి అయితే గంగాధారలో ఉంది ఇది.
ఉన్నది. పైకి పోతుంది ఇంకే,
ఒకసారి పైన పోయి వ్యూ ఎట్లుంటో చూద్దాం. చూసి ఏదైతే ఎట్లుందిగా, ఇగో నాకైతే బాగా నచ్చింది.
కానీ చాలా బాగుంటుంది.
మా వాళ్ళు ఒకసారి ఫోటోలు దిగిరు, ఇక్కడ దిగిరు కాబట్టి నాకు కూడా వచ్చి ఒకసారి వచ్చినాం. ఇది ఒకవేళ మీకు మంచిగా నచ్చితే దీని గురించి మొత్తం డీటెయిల్స్ మొత్తం క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సరే ఓకే, ఇప్పుడు మనం మెట్లు ఎక్కాలి.
అదేనా నీ ఫోన్ ఉంది కదా,
చూసిరు కదా, ఇది టెంపుల్.
ఫోటో కూడా మంచిగా వస్తుంది ఫోటోలా.
ఇవి అయ్యప్ప స్వామి మెట్లు, 18 మెట్లారా, ఇవి 18 మెట్లు అంట. బాగా బాగుంది. ఇవి మెట్లే, ఇట్లా మనం నడుచుకుంటూ పోవచ్చు. ఏ డోర్ అయితే తీసిర్రు, ఇట్లా పోదాం మనం ఇప్పుడైతే. చూసిరు కదా, నేనైతే ఎక్కుతున్నా మరి మెట్లు. కమాన్ రారా.
శరణమయ్యప్ప టెంపుల్.
వ్యూ చూడండి ఇప్పుడు, చూసిరు కదా, ఇది వ్యూ. ఇప్పుడు టెంపుల్ కాడికి పోదాం కదా, ఇట్లా అని దేవుని గుడి. మేము వచ్చుడే రాంగ్ టైంలో వచ్చినాం, అందువల్ల క్లోజ్ చేస్తుంది. మళ్ళీ ఇంకో రోజు రావాలి. అట్లనే ఇక్కడ మనకు హనుమాన్ స్వామి, ఆంజనేయులు వారు కూడా ఉన్నారు. ఆంజనేయుల వారి దగ్గర తీసుకుపోతున్నా చూడండి.
ఆంజనేయులు వారు ఉన్నారు. జై శ్రీరామ్. వీరబ్రహ్మేంద్ర స్వామి అనిపిస్తుంది నాకు. చూడండి ఇక్కడ చూసి మీరు ఎప్పుడు నాకైతే వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమో. అవును. నెక్స్ట్ ఇంకో దేవుడు కూడా ఉంది చూడండి. బై మిస్టేక్ ఏదైనా తప్పు మాట్లాడితే మీరు అవన్నీ డోర్ అన్నీ క్లోజ్ చేసారు. నాగదేవత కూడా ఉంది ఇక్కడ మనకు చూడండి. అయితే మేము రాంగ్ టైంలో రావడం వల్ల డోర్ అయితే క్లోజ్ చేసింది. అయ్యప్ప స్వామిని మేము చూడలేకపోయినాం. నెక్స్ట్ టైం మేము వస్తాం, 100% వచ్చి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుంటాం. అట్లనే ఇంకా ఆ సైడ్ ఇంకా స్టార్ట్ అవుతున్న అటు సైడ్ కూడా గుళ్ళే కావచ్చు. ఎనీవే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన ఉన్న గడపల్ని
గట్టిగా కొట్టండి.
గట్టిగా కొట్టండి. ఓకే, మరి మళ్ళీ కలుద్దాం. Anyway bye.
Hi friends, మనం ఈరోజు వచ్చేసి గంగాధర ఎక్స్ రోడ్లో మధురానగర్లో అయ్యప్ప గుడి స్వామి గర్భగుడిలో ఉన్నాం.